హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్. కోల్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి, సింగరేణిలో పనిచేస్తున్నటువంటి బొగ్గుగని కార్మికుల యొక్క పెన్షన్ సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం బిఎంఎస్కి అనుబంధంగా సింగరేణి పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేసి సంవత్సరం అయిన సందర్భంగా గత 2 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేసేసి ఈ సంవత్సరం రెండవ రాష్ట్ర మహాసభలు హైదరాబాద్లో జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క రెండవ రాష్ట్ర మహాసభకి ముఖ్య అతిథులుగా కొత్త కాపు లక్ష్మారెడ్డి గారు, కోల్ సెక్టర్ ఇన్ఛార్జ్, అదేవిధంగా CMPF board trust member, board member, wage board సభ్యులు, అదేవిధంగా రాష్ట్ర భారతీయ మజ్దూర్ సంఘ అధ్యక్షులు కల్లాల్ శ్రీనివాస్ గారు, అనేక మంది పాల్గొని పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలో విజయవంతం చేశారు. రాబో 2 సంవత్సరాలకు గాను నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ పెద్దలు కొత్త కాపు లక్ష్మారెడ్డి గారు కోల్ ఇండియాలో జరుగుతున్నటువంటి ఈ పెన్షన్ సంబంధించినటువంటి, సీఎంపీఎఫ్ సంబంధించినటువంటి విషయాలను వివరించారు.
అధ్యక్షులు గౌరవనీయులు శ్రీనివాస్ గారు, మన Pensioners Welfare Association General Secretary Manda Ramakant గారు, మిత్రులు రవీందర్ గారు, సోదరులారా, మీలో డైరెక్ట్గా నాతో చాలా మందికి పరిచయం లేకున్నా ఎప్పుడు ఎక్కడో చూసి ఉంటాను. ఎందుకంటే 75, 76 నుండి, 1975, 76 నుండి, అంటే నేను ప్రత్యేకంగా సింగరేణితో సంబంధం లేకున్నా కానీ ఫస్ట్ నాకు ఆర్టీసీలో ఉద్యోగం కొన్నాళ్ళు చేశాను. 75లో అపాయింట్ అయితే ఆసిఫాబాద్ పోస్టింగ్ ఇచ్చారన్నమాట. అప్పుడు రాకడ పోకడ అంతా కూడా మీ బొగ్గు ఏరియా ద్వారానే రావాలి పోవాలి జరిగేది. ఆ తర్వాత బిఎంఎస్ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా వివిధ హోదాల్లో పనిచేస్తున్నప్పుడు కూడా రావడం జరిగింది. తర్వాత 1992లో రామగుండంలో ఎప్పుడైతే అఖిల భారతీయ ఖదాన్ మజ్దూర్ సంఘ్ ఆల్ ఇండియా సభలు జరిగినాయో రత్తపల్లి టెంగ్డేజీ గారు స్వయంగా వచ్చారు అక్కడికి. అప్పుడు కూడా నేను స్టేట్ జనరల్ సెక్రటరీ అప్పుడు వారం రోజులు అక్కడ ఉన్నాను. కాబట్టి బొగ్గు గనుల్లో పనిచేసే కార్మికుల సమస్యలు అనేది నాకేం కొత్త కాదు. అయితే మీకు అందరూ తెలుసు, గతంలో కూడా సింగరేణిలో చాలా సంవత్సరాల నుండి యూనియన్ మనం పనిచేస్తున్న బిఎంఎస్ అనుబంధ కోల్ మైన్స్ కార్మిక సంఘ్, సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘ్, గతంలో రాజిరెడ్డి గారు జనరల్ సెక్రటరీ చేశారు. అంతకుముందు మన
చింతల సూర్యనారాయణ, చింతల సూర్యనారాయణ, చింతల సూర్యనారాయణ.
చింతల సూర్యనారాయణ గారు, ఉమాకర్ గారు, ఇట్లా చాలా మంది పనిచేశారు, బాగా కష్టపడ్డారు కూడా. కానీ మనం ఆశించినంత పెరుగుదల రాకపోవడానికి కారణం కూడా మనకు తెలుసు. కోల్ ఇండియా ఇప్పుడు సింగరేణి లాంటి 8 కంపెనీలు ఉన్నాయి కోల్ ఇండియా ఆధ్వర్యంలో, సబ్సిడీ కంపెనీలు. అక్కడి కల్చర్ వేరు.
ఇక్కడ సింగరేణి కల్చర్ వేరు, తమిళనాడులో నైవేలి లిగ్నైట్ ఉంది కోల్ మినిస్ట్రీ అండర్లో, అక్కడ కల్చర్ వేరు. ఈ రెండు ప్రాంతాల్లో పెరుగుదలకు అనేక కారణాలు ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయి. ముఖ్యమైన కారణం ఏంటంటే ఇక్కడ రాజకీయ ప్రమేయం, రాజకీయ జోక్యం ఇటు తెలంగాణలో కానీ తమిళనాడులో కానీ. కార్మికులు కూడా అట్లాగే అలవాటు పడ్డారు. రాజకీయ పార్టీ అధికార పార్టీ ఉంటేనే పనులు అయితే, లేకుంటే లేదు. అధికార పార్టీ వీళ్ళు వస్తే వాళ్ళెంబడి పోవడం, వీళ్ళు వస్తే వీళ్ళెంబడి పోవడం, ఇదే ఆలోచిస్తున్నారు. కానీ వాస్తవానికి రాజకీయ పార్టీ అనుబంధమైన యూనియన్లు ఎన్నో మనం చూస్తున్నాం ఆల్ ఇండియాలో. ఐఎన్టీయూసీ ఉంది, ఏఐటీసీ ఉంది, సిఐటి ఉంది. మరి వాళ్ళు వాళ్ళు అనేక సంవత్సరాలు స్టేట్ గవర్నమెంట్లో ఉన్నారు, సెంటర్లో ఉన్నారు. ఏం జరిగిందో మీకు అందరూ తెలుసు. కాబట్టి రాజకీయ పార్టీల వల్లనే కార్మిక సమస్యల్ని పరిష్కారం అనేది ఆ భ్రమలో మనం ఉండొద్దు అని భారతీయ మత్స్యను 1955లో కేంద్రీయ స్థాపించారు. రాజకీయాలు వేరు, 5 సంవత్సరాల కోసం ఎన్నికలు, ఏ పార్టీ మంచిది ఏందనేది అప్పటి వరకు ఆలోచించి మనం ఓటేయాలి. మిగతా రోజుల్లో మనకు అవసరం లేదు. మన శక్తి మీద ఆధారపడి రాజకీయాలకు దూరంగా పనిచేసినప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది వాస్తవం కూడా. బెంగాల్లో దాదాపు 28, 29 సంవత్సరాలు కమ్యూనిస్టు పార్టీలు అందరూ కలిసి రాజ్యం వెళ్ళారు. మరి మనం అంతా వింటాం కదా, కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం అన్నా, వాళ్ళ అనుబంధ కార్మిక సంఘాలు ఏఐటి, సిఐటి అన్నా కానీ వాళ్ళే పేదవాళ్లకు రిప్రజెంటేటివ్స్, కార్మికుల సమస్యలు వాళ్ళకే తెలుసు, వాళ్ళే పోరాడతారనే ఒక భ్రమ ఉంది మనకు. చిన్న ఉదాహరణ చెప్తాను. మరి బెంగాల్లో 28 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, అక్కడ పరిస్థితి ఏందో ఒకసారి చూస్తే చాలు. పరిశ్రమలన్నీ మూతపడ్డాయి, కార్మికుల ఉద్యోగాలు పోయినాయి, ప్రావిడెంట్ ఫండ్లో కార్మికుల జీతాలను రికవర్ చేసి కూడా కట్టలేని పరిస్థితి, హైయెస్ట్ గవర్నమెంట్ వెస్ట్ బెంగాల్. మీరు అడగండి బెంగాల్లో. మిగతా చోట్ల ప్రావిడెంట్ ఫండ్ ఎంప్లాయీది ఎంప్లాయర్ది మొత్తం జమ అవుతుంది. కానీ బెంగాల్లో అనేక సంవత్సరాల తరబడి వాళ్ళ కార్మికుల డబ్బులు కూడా జమ చేయలేదు. ఏం చేశారండి వీళ్ళంతా ఉండి? మీరు ఒకసారి బెంగాల్లో చూడండి, వాళ్ళ ఉద్యోగాల కోసం మరి మిగతా రాష్ట్రాలు ఎందుకు రావాల్సి వస్తున్నది? వీళ్ళ యొక్క తప్పుడు సిద్ధాంతాల వల్ల. కాబట్టి ఇప్పుడు అందరూ గమనిస్తున్నారు ఏంది ఏంది అనేది. నేను రాజకీయాల గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇంకా నేను రాజకీయ గత 45 సంవత్సరాలు అంటే నేను రాజకీయాలు దూరం ఉంటూ నేను భారతీయ మత్స్యంలో పనిచేస్తూ వస్తున్నాను. కానీ వాస్తవాలు మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ సింగరేణిలో ఇదే చూస్తున్నాం, ఎవరు అధికార పార్టీ ఉంటే వాళ్ళు అక్కడ మూకుమ్మడిగా పోవడం, సపోర్ట్ చేయడం చూస్తున్నాం. మరి ఎన్ని గతంలో కాంగ్రెస్ పార్టీ చూసినాం, తెలుగుదేశం పార్టీ, మరి టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ చూస్తున్నాం. మరి మీ సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఉన్నాయా లేదా?
అనేక వాగ్దానాలు చేస్తున్నారు వాళ్ళకి రాజకీయ లబ్ధి కోసం, ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం. సొంత ఇంటి పథకం అని, ఇది అని, అదని అనేక రకాల ఒకదంపుడు చెప్పని చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడే మన గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ వెనకాల కూర్చున్నారు మహేష్ కుమార్ గారని. మన ఇప్పుడు కాంట్రాక్ట్ లేబర్, సింగరేణిలో కాంట్రాక్ట్ లేబర్ పని చేస్తున్నాం బిఎంఎస్ తరఫున. రిటైర్ అయ్యి 15 నెలలు అవుతుంది. రిటైర్మెంట్ డబ్బులు, గ్రాట్యుటీ, మిగతా రావాల్సిన డబ్బులు అంతా కూడా ఒక్క నయా పైసా పేమెంట్ జరిగింది. ఇట్లా వేల మంది ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. మరి ఇటువంటి పార్టీలు నమ్ముకొని మనం మోసపోదామా? కాబట్టి ఎదగకపోవడానికి కారణం ఇది. తమిళనాడులో కూడా సేమ్ ఇంతే అన్నమాట. రెండో కారణం ఏంటంటే, ఇప్పుడు కోల్ ఇండియా ఎనిమిది కంపెనీలు అవుతున్నాయో అక్కడ చాలా రాష్ట్రాల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. కానీ ఎప్పుడు కూడా రాజకీయ జోక్యం అక్కడ చేయలేదు వాళ్ళు. ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నారు. ఎప్పుడు కూడా బొగ్గు గని కార్మికుల విషయాల్లో వాళ్ళు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ ఎవరు జోక్యం చేసుకోరు. రెండవది, అక్కడ పద్ధతి, ఎన్నికల పద్ధతి కూడా వేరు. మెంబర్షిప్ చిట్టా సిస్టమ్ ద్వారా వెరిఫికేషన్ అవుతుంది. ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఓటేస్తేనే, సీక్రెట్ బ్యాలెట్ ద్వారానే అయితేనే ప్రజాస్వామ్యం.
నూతనంగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మీ యొక్క కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాసి, లైక్ చేసి, మంచి వీడియోలు ఇవ్వడం కోసం, కార్మికుల యొక్క సమస్య పరిష్కారం కోసం ఇచ్చేటువంటి కార్మిక కర్షక భారతిని ఆదరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, జై భారత్, జై కార్మిక, జై సింగరేణి, జై జై సింగరేణి, జై జవాన్, జై కిసాన్, జై భారత్.